గ్రామ సచివాలయం పరిధిలో ఉన్న ఐదు వేల రెండు వందల జనాభా ఉన్న ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలోనే పదిహేడు వందల నలభై ఎనిమిది ఇల్లులు ఉన్న ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలోనే తొంభై ఐదు శాతం ఇళ్లకు బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం. ఈ యాభై ఎనిమిది నెలల్లో ఈ ఒక్క తుగ్గలి గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధిలో ఎంత ఇచ్చామో తెలుసా? కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు ఈ ఒక్క తుగ్గలి గ్రామ సచివాలయ పరిధిలో ఐదు వేల రెండు వందల ఇరవై ఆరు జనాభాకు పదిహేడు వందల నలభై ఎనిమిది ఉన్న ఇల్లున్న ఊరిలో పదహారు వందల అరవై ఆరు ఇళ్లకు అక్షరాల ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతుల్లోకి డబ్బులు పోయాయి. ఆశ్చర్యంగా అనిపించడం లేదా ఈ నంబర్లు చెప్తా ఉంటే? ఒకసారి గమనించినట్టయితే ఒకసారి గమనించినట్టయితే ఇదే విధంగా ఇదే విధంగా రాటన గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధి కూడా తీసుకుంటే అందులో కూడా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది జనాభా ఉన్నారు. ఈ రాటన గ్రామం సచివాలయం పరిధిలో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది జనాభా ఉన్న ఈ రాటన గ్రామ సచివాలయ పరిధిలో పదహైదు వందల అరవై తొమ్మిది ఇల్లులున్నాయి. ఈ పదహైదు వందల అరవై తొమ్మిది ఇళ్లకు గాను అక్షరాల పద్నాలుగు వందల ఎనభై ఆరు ఇండ్లు, అంటే ఇక్కడ కూడా తొంభై ఐదు శాతం ఇళ్లకు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కాడు, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతుల్లోకి డబ్బులు పోయాయి. ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడ వివక్ష లేదు. ఈ రాటన గ్రామ సచివాలయ పరిధిలో ఎంత పోయి ఎంత ఇచ్చామో తెలుసా? అక్షరాల ఇరవై ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు ఈ రాటన సచివాలయం పరిధిలోని ఈ పద్నాలుగు వందల ఎనభై ఆరు ఇళ్లకు ఈ యాభై ఎనిమిది నెలల్లో మీ బిడ్డ ప్రభుత్వం ద్వారా జరిగిన మంచి. ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఒకసారి చూస్తే ఒకసారి చూస్తే అమ్మఒడి అనే పథకం దాదాపుగా ఉట్టి అమ్మఒడి అనే ఈ ఒక్క పథకం ద్వారా తుగ్గలి గ్రామంలో రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి రెండు పాయింట్ తొమ్మిది ఒక కోటి రెండు పాయింట్ తొమ్మిది ఒక కోటి తుగ్గలి గ్రామానికి సంబంధించిన అయితే రాతన గ్రామంలో మరో రెండు కోట్ల యాభై ఏడు లక్షలు ఉట్టి అమ్మఒడి అనే ఒకే ఒక్క పథకం ద్వారా దాదాపుగా ఐ ఐదు కోట్ల అరవై ఐదు లక్షలు దాదాపుగా ఈ ఒక్క పథకం ద్వారానే నా చెల్లెమ్మలకు మంచి జరగాలి అని చెప్పి వాళ్ళ అన్నగా వాళ్ళ పిల్లల కోసం ఒక మంచి మేనమామలా నా చెల్లెమ్మల కోసం ఇచ్చిన సొమ్మిది. వైఎస్ఆర్ చేయూత అనే ఈ పథకం ద్వారా నా అక్కలకు, ఎక్కువగా నా అక్కలే ఉంటారు, నా అక్కలకు నా చెల్లెమ్మలు అక్కడ కూడా వాళ్ళను కూడా కలుపుకుంటే అక్షరాల ఈ ఒక్క చేయూత అనే ఒక్క పథకం ద్వారానే తుగ్గలి గ్రామంలో రెండు కోట్ల ముప్పై లక్షలు, అదే రకంగా రాతన గ్రామంలో రెండు కోట్ల పంతొమ్మిది లక్షలు. అంటే ఈ ఒక్క పథకం ద్వారానే దాదాపుగా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఒక్క పథకం ద్వారా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలు లేకపోయాయి. జగనన్న విద్యా దీవెన ద్వారా తుగ్గలి గ్రామంలో కోటి పదహారు లక్షలైతే రాతన గ్రామంలో కోటి ఇరవై ఆరు లక్షలు జగనన్న విద్యా దీవెన ద్వారా పిల్లలకు పిల్లలకు ఆ ఇళ్లల్లో చదువులు చెప్పించే కార్యక్రమం, పెద్ద చదువులు చదువుతా ఉన్న ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు అప్పుల పాలయ్యే పరిస్థితి రాకుండా ఆ పిల్లలకు చదువులు అందాలి అని వాళ్ళ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తూ భారం పడకుండా ఆ కుటుంబాలు పేదరికం నుంచి బయటికి రావాలి అని అంటే చదువులు వాళ్ళకి ఎంత అవసరము అని తెలిసిన ఆ పిల్లల మేనమామగా ఆ కుటుంబాల కోసం అడుగులు వేసే.